మీరు ఎదరికెళ్తే ఎదరికెళ్ళండి, మాకు మధ్యలో ఉంటుంది.
జోహార్ కృష్ణారెడ్డి గారు, జోహార్ కృష్ణారెడ్డి గారు, జోహార్ కృష్ణారెడ్డి గారు.
మన జడ్పీటీసీ గారు నవీన్ గారు
మళ్ళీ ఫోన్ చేస్తాను. మళ్ళీ నేను ఫోన్ చేస్తాను.
పెద్ద పాప, చిన్న పాపకేమో పాప. ఇక మొన్నే వచ్చి ఇక నిజం చేయాలని అంటే నిన్న సాయంత్రం వెళ్ళారు, రేపు వస్తారు.
పోయేటట్టు చేసినా కూడా మాకు అసలు రేటు లేకపోతే మేము రైతు ఏం చేయాలండి? మేము రైతులు లేకపోతే మరి మీరంతా బతుకుతారా? మేము చేస్తేనే మీరు బతికేది.
చంద్రబాబు తెలియట్లే.
మరి తెలవద్దా? మరి నేను అన్ని చేస్తున్నా, పథకాలన్నీ చేస్తున్నానంటే నన్ను చేసపోవాలి చంద్రబాబు గారికి.
అడగాలి, ఇక్కడ ఎమ్మెల్యేని అడగాలి, ఇక్కడ తెలుగుదేశం నాయకుడిని అడగాలి.
కాదండి, దగ్గరకు రాని రాయా, దగ్గరకు రానితే మరి అడుగుతాం. మరి కనీసం మిరపకాయలు
మిరపకాయ రైతులు బాగా నష్టపడిపోయారు.
కాదు, 10 లక్షలు అయిందండి పెట్టుబడి.
ఇదివరకు జగన్ గారు ఉన్నప్పుడు 20,000 దాకా వచ్చేది. 24 కూడా 10,000 కొనటానికి గారు ఎవరు లేరు.
10, 9,000 అండి.
9,000.
9,000 అయితే అసలు మేమేం తినాలా? కూలోళ్ళకి ఏమి ఇయ్యాలా? బంగారం అంతా బ్యాంకులో పెట్టి కూలోళ్ళకి తీసుకొచ్చి ఇచ్చినాం. మరి అయ్యా బంగారం ఎట్ట తీసుకురావాలి మేము?
ఆగమ్మా, 20 రోజులు అయిపోయింది. కోసి అప్పటి నుంచి వర్షం ఏదో వచ్చినా ఇక కప్పుకొని పట్టాలి.
ట్రావెలింగ్ ఖర్చు రెండు
ఏమన్నా వాళ్ళు
ప్రైవేట్ వాళ్ళు తక్కువ
1450 అంటున్నారు.
ప్రైవేట్
సొసైటీ కంటే రేటు వస్తుంది. మా ఈ 15 రోజులు 3 లక్షలు పెట్టుబడి పెట్టాం. ఇప్పుడు 3 లక్షలు ఇప్పుడు రానండి, చూపిస్తా.
ఎలా తిరిగి ఎలా తిరిగి
100 ఫోన్లు కూడా ఫోన్ చేయమ్మా. 100 ఫోన్లు ఎక్కడికెక్కడ ఈ కాడికి వద్దాం అనుకోండి, మళ్ళీ మనకి పట్టించుకోరు. ఎందుకని మీకు కాడికి కూడా రావట్లేదండి?
నేను మాట్లాడి మీ సమస్య సివిల్ సప్లైస్
ఎమ్మెల్యే గారు చెప్పండి,
కలెక్టరేట్ కూడా పోయాను.
అసలు నేనంటే అసలు ప్రభుత్వంలో అసలు ఎలాంటి ప్రభుత్వం చూడలేదండి.
కంప్లైంట్ చేశాను.
అసలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి ఒడ్లు కొనకుండా ఏడలేదు.
మరి ఇవాళ 12,000 వచ్చిందండి.
అసలు నా ఒడ్లు ఆఫ్ చేయడం 20 రోజు అడుగుండి, ఆ మేస్త్రి గారు కాటా వేసిండు.
ఇవాళ కేసు వారం నుంచి కూడా
అడుగు రోడ్డు కూడా వేసేవాడు. ఇంటి ముంగల టాటర్లు పెట్టండి, టాటర్
ఇవాళ దింపమన్నారు.
ఇచ్చారు మీకు? టాటర్ కూడా వేసారు.
కొంతమంది సంచులు ఇచ్చారు, కొంతమంది సంచులు ఇవ్వలేదు.
దేవుడు
మాట్లాడతారా?
బాగున్నాయన్న
రండి సార్ దగ్గర రండి.
ఏం కావాలండి? రేపు జగ్గే పడిపోతాం. ఆడు సీలేసి అంటారు, ఆ టాటర్
ట్రాక్టర్ కిరాయి కూడా వాళ్ళే పట్టించుకోవాలి. అది కూడా మేము ట్రాక్టర్కి వచ్చేసరికి 10,000 అన్నారు.
డిఆర్ గారి దగ్గరికి వెళ్తే లారీలో నేనే పంపించాను మొత్తం అని ఆయన చెబుతాడు. అక్కడికి వెళ్తే డిఆర్ దగ్గరికి వెళ్ళాక సార్, డిఆర్ దగ్గరికి వెళ్తే 200 లారీలు
ఏమంటే ట్రాక్టర్కి ఎత్తాక 10,000 కట్టాలి.
దాని ముందే మేము కట్టాలండి అమౌంట్ కూడా.
10,000
పట్టుకొని అంటున్నారు. ఒక టచ్ అంటే పుట్టాలి లేదు, గుంటూరు మండలం కట్టేశారు, జగ్గయ్యపేట రాస్తారు, జగ్గయ్యపేట కట్టి చేస్తున్నారండి. ఇక అసలు అప్పుడు మేము ఏం చేయాలి న్యాయం చెప్పండి రైతులు. ఇక
మిరపకాయ జ్యోతి 9,000కి వచ్చిందండి. ఏసీలో పెట్టామండి అవి కూడా.
14,000, 26,000 జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ 10,000 అమ్ముతున్నాడు మిరపకాయలు. ఇవాళ మిరపకాయలు కొనే దిక్కు లేక 50 సొట్టు ముందు ఆగమన్నారు.
9,000 అండి.
ఏసీలో దళారు ప్రభుత్వం,
ఇవాళ ఏసీలో పెట్టి వచ్చినామండి మేము. మేము చేసేది వ్యవసాయం అండి. వ్యవసాయం చేసుకుంటా
అసలు మేము దీన్ని బట్టి కాదు అసలు మీరు పట్టించుకోవాలి దేశాన్ని. లేకపోతే మనం అయిపోతాం, ఇది ఏం లేదు, ఇక నాశనం అయిపోతుంది. దీని గురించి.
చదువు మానేసి ఈ రైతులు ఎవరైతే ముందుకెళ్ళండి. వెళ్ళండి, అందరూ ఉన్నారు రైతులు.
నువ్వు చెప్పురా అప్పుడు బాబు, నువ్వు చెప్పు సమస్య.
దాన్ని మీరు ఎవరో చెప్పండి రైతు. మీరు చెప్పండి. ఎవరే రావట్లేదు.
ఒక్క నిమిషం బాబు.
శివాజీ
శివాజీ గారు వారం రోజులు ఉన్నాయి సార్ మొన్న.
ఇప్పుడు ప్యాడీ కలెక్టర్ కలిసి నిన్న
పెద్దని తీసుకో. పెద్ద అటెల్లి బాబు.
సాక్ష్యం తీసుకొచ్చి చూపిస్తున్నారా?
మరి ఏడుందండి రేటు?
చేసే అయ్యా ఇంకా మీరు చేసే అయ్యాగా.
ఎంత ఎందుకు రేట్ లేదు నాకు.
మళ్ళీ ఇద్దరు ఒక బండి మీద పోవాలి, ఎందుకు?
మీది నా సుల్లాలు ఉంది, మాది లేదు. మీది బాగుందా? మీది నా సుల్లాలు.
తిరువూరు మండలానికి సంబంధించిన జి కొత్తూరు సర్పంచ్ గారి హస్బెండ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న శీలం కృష్ణారెడ్డి గారు 4 రోజుల క్రితం పొలంలో పాము కాటుకి గురై చనిపోవటం జరిగింది. ఈరోజు ఆయన్ని, సర్పంచ్ గారిని, ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి నేను, పెద్దలు స్వామిదాస్ గారు, మా జడ్పీటీసీ సోదరులు, మా మండల అధ్యక్షులు, మా రైతు విభాగం జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా తిరువూరు నియోజకవర్గ ముఖ్య నాయకులు, పెద్ద నాయకులు ప్రతి ఒక్కరు గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన్ని పరామర్శించి, ఆయన కుటుంబాన్ని పరామర్శించి, పార్టీ అన్ని విధాలుగా కృష్ణారెడ్డి గారు ఒక కుటుంబానికి అన్ని విధాలుగా సహకారం అందిస్తూ అండగా ఉంటుందని చెప్పి ఈరోజు ఆ సందర్భంగా చెప్తూ, అదేవిధంగా దారి మధ్యలో ఏదైతే మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కువ శాతం ప్యాడీ కానివ్వండి పండించే ప్రాంతం తిరువూరు నియోజకవర్గం. రోడ్డు మీద మొత్తం గార ధాన్యం అంతా గార రోడ్డు మీద పోసి రైతులు అనేక ఇబ్బందులు, అంటే ఒకసారి వాళ్ళందరూ బాధ వింటుంటే నిజంగా మా అందరి గారు చాలా బాధగా ఉంది. దాదాపుగా రైతాంగం అంతా గారు కన్నీళ్ళు పెట్టిన విధంగా ఒక పక్క మిర్చి రైతులు కానివ్వండి, ధాన్యం కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో అన్యాయం గురవుతుంది. ఈరోజు గోను సంచి లేకుండా రోడ్డు మీద పోసిన ఏదైతే ధాన్యం ఉందో దానికి సంబంధించి గోను సంచి లేకుండా, ఒకవేళ ఇచ్చిన దాంట్లో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలకు ఇచ్చే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తాను. అంటే అధికారులకు కానివ్వండి, లేకపోతే ఆ తెలుగుదేశం పార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో కొంచెం సిగ్గుండాలి. రైతులతో ఏంటి మీ ఆటలు, రైతులతో మీ రాజకీయాలు ఏంటి? ఈరోజు రైతులు ఎంతో కష్టపడి ఈరోజు వాళ్ళు ధాన్యం పండించి మనకి అన్నం పెడుతుంటే వాళ్ళ విషయంలో గారా నీచంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో రాజకీయం చేస్తున్నారు. ఈరోజు ఒక్కసారి రైతులు ఏ విధంగా మాట్లాడుతున్నారు? మిర్చి రైతులకి మద్దతు ధర లేదు, గోను సంచులు ఇవ్వట్లా, లేకపోతే సంచులు ఇచ్చి ట్రక్ లోడింగ్ పెడితే ఆ బస్తాలు తీసుకోవట్లా. ఆ విధంగా ఈరోజు అధికారులు కానివ్వండి మొద్దు నిద్ర, ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో అధికారులు అందరూ గారు మొద్దు నిద్రపోతున్నారు. కలెక్టర్ గారికి మా ఇన్ఛార్జ్ వర్యులు స్వామిదాస్ గారు కలెక్టర్ గారికి గారు అనేక సందర్భాల్లో వినతి పత్రం ఇచ్చి మీరు ఆ ధాన్యం కొనుగోలు చేయండి, గోను సంచులు ఇవ్వండి అని చెప్తే సివిల్ సప్లై ఆఫీస్లో చెప్పాము, చేస్తామన్నారు. కానీ ఈ రోజుకి ఒక్కరు గారు స్పందించట్లేదు. అసలు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమైపోయారు, జనసేన పార్టీ నాయకులు ఏమైపోయారు, బీజేపీ నాయకులు పార్టీ వాళ్ళు ఏమైపోయారు? ఎందుకు ఎవరు గారు రైతాంగ సమస్య మీద ఎందుకు ఒక్కరు గారు స్పందించట్లేదు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండుంటే ఆ రోజు రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతాంగానికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అధికారులు కానివ్వండి, ఆ ఊరిలో ఉన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు గారు అండగా ఉండి రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు ప్రతి రైతు కానివ్వండి, మహిళా రైతులు గారు ఈరోజు అంటున్నారు, చంద్రబాబు నాయుడు వస్తేనే రైతులు కష్టకాలం. ఎందుకంటే ఈరోజు గారు 99 నుంచి కూడా చంద్రబాబు నాయుడు నినాదం ఒకటే, వ్యవసాయం దండగా, ఇదే అతని నినాదం. ఈ రోజుకి అదే విధంగా ముందుకు వెళ్తున్నారు. కానీ రైతులకి న్యాయం చేయాలని చెప్పిన ఒక ఉద్దేశం చంద్రబాబు నాయుడుకి లేదు. మద్దతు ధర ఇవ్వట్ల. ఈరోజు వాళ్ళు కళ్ళం నీళ్లు పెట్టుకుంటున్నారు. తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో, మరీ ముఖ్యంగా తిరువూరులో పెద్దలు స్వామిదాస్ గారి ఒక నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఈ యొక్క 4-5 రోజుల్లోనే పార్టీ పరంగా ఎక్కడైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరి దగ్గర గారు పరామర్శించే కార్యక్రమం మేము చేస్తాం. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి గారా రైతులకు అండగా ఉండాలని చెప్పని కలెక్టర్ గారిని గారు మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన గారు ఎందుకంటే అందరు గారు 2వ తారీఖున అమరావతి పనులు బిజీగా ఉన్నారు, చెయ్యండి, కానీ పక్కన రైతులను గారు పట్టించుకోండి. మీరు అమరావతితో పాటు దయచేసి ఇబ్బంది పడుతున్న బాధపడుతున్న రైతులను గారు పట్టించుకోవాలని చెప్పని ఈరోజు కలెక్టర్ గారిని, లేకపోతే పైన ఉన్న సీఎం చంద్రబాబు నాయుడిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరిని గారు మేము కోరుకుంటున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క రైతుకు అండగా ఉంటారు. ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటాం.
వర్గంలో రైతాంగం యొక్క పరిస్థితిని ఒకసారి అధికారులు పరిశీలించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఒక పక్క 2 సార్లు గాలి దుమ్ములు ఇవన్నీ వచ్చి ఏదైతే మామిడి పంట ఉందో మొత్తం కూడా రాలిపోయి మామిడి రైతు కళ్ళెమ్మట కన్నీరు పెడుతున్నారు. ఈ ఎదురుగా ఉన్న మామిడి తోట చూడండి, కాయలు మొత్తం కూడా రాలిపోయి ఉట్టిగా పచ్చిగా నిలబడిపోయి ఉన్నాయి. అదే కాకోకుండా ఈరోజు ఇది ప్యాడీ, ఈ ప్యాడీ కొనే నాదుడు లేడు. ఇగో బస్తాలు పంపించామంటారు, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైజ్ ఆఫీసర్కి చెప్పామంటారు. మేమంతా రైతులు అంతా కలిసి కొంతమందిని తీసుకొని డిఆర్ఓ దగ్గరకు కూడా వెళ్ళటం జరిగింది. డిఆర్ఓ గారు సివిల్ సప్లైస్ వాళ్ళు మొత్తం కూడా అన్నీ చేస్తున్నారని చెప్పారు. ఆర్డీఓ గారు కూడా అందరికీ బస్తాలు అందుతున్నాయి అన్నారు. మీరు రండి, ఈ ఎక్కడ ఉన్నాయండి బస్తాలు?
అక్కడ రోడ్డు ఎమ్మటి మొత్తం కూడా ట్రాక్టర్లో లోడ్ చేసుకొని బస్తాలు లోడ్ చేసుకొని ఏ అయితే వాళ్ళ సొంత బస్తాలతోటి సొంత సంచులతోటి నింపుకొని మీరు కొనండి నాయన అంటే ఆ మిల్లర్లు ముందుకు రా, ఎక్కడ మీరు కేటాయిస్తారో చెప్పరు. ఎక్కడికి వెళ్ళాలి ఈ రైతాంగం? రోడ్ల మీద ధాన్యం. కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో అత్యధిక ప్యాడీ దిగుబడి కానీ, లేకుంటే మిర్చి కానీ, లేకుంటే రైతాంగం మ్యాంగో కానీ తిరువూరు నియోజకవర్గంలో అధికంగా పంటలు ఉన్నాయి. తిరువూరు నియోజకవర్గంలో ఇప్పుడు మిర్చి రైతు 24,000 అమ్మిన క్వింటా 10,000 అమ్ముతున్నారు, 10,000 8,000 అంటున్నారండి. వాళ్ళు కళ్ళమ్మటి నీళ్లు పడుతున్నాయి మా యొక్క రైతాంగం మొత్తం కూడా. నేను అడుగుతా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వ నాయకుల్ని, తిరువూరు నియోజకవర్గంలో 3 పార్టీల నాయకులు ఉన్నారు, మీరెందుకు గొంతెత్తట్లేదు? రైతాంగానికి పార్టీలు అంటగడతారా? మేము అడుగుతా ఉన్నాం. మీ యొక్క కూటమి ఏ నాయకులు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకే సంచులు వస్తాయా? మిగతా వాళ్ళకి సంచులు రావు. అధికారులు కళ్ళు మూసుకున్నారా? అధికారులు నిమ్మకు నీరెత్తినట్టున్నారా? మీరు రండి, రోడ్ల మీదకి రండి, ప్యాడీ ఎంత ఉందో మేము చూపిస్తాం. అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ వాళ్ళు. ఎక్కువ సంచులు తిరువూరు నియోజకవర్గంలో ప్యాడీ రైతాంగానికి ఇవ్వాలని, అదేవిధంగా మ్యాంగో దెబ్బతిన్నటువంటి రైతాంగానికి ఎకరానికి 50,000 రూపాయలు మీరు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే మన మిర్చి రైతాంగం ఉన్నారో వాళ్ళని కూడా ఆదుకోవాలి. ఈ యొక్క లక్షల పెట్టుబడులు పెట్టారు, వాళ్ళు దెబ్బతినిపోయారు. రైతాంగం కన్నీటి మయం అవుతున్నారు తిరువూరు నియోజకవర్గంలో. ఎమ్మెల్యే గారు కన్ను తెరవండి, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులంతా కూడా గొప్పలు చెప్పుకుంటున్నారు. మీరు రైతాంగ ఇబ్బందులు పట్టించుకోకుండా మీరు గొప్పలు చెప్పుకుంటే కాదు.
పార్టీలో
పార్టీలో లుకలుకలో ఒకళ్ళొకళ్ళు గ్రూపులు పెట్టుకొని చేసుకుంటున్నారు, అది మాకు కూడా అవసరం లేదు. ఆయనకి ఆ ప్రధానమంత్రి గారు రీకన్స్ట్రక్షన్ అంటే ఏదో మొత్తం మళ్ళీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి రెండోసారి శంకుస్థాపన అంట, ఇదేదో రాజధాని. విచిత్రంగా జనాన్ని తరలిస్తున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తున్నారు. అదే రైతాంగం మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. వీళ్ళంతా రైతులు వదిలిపెట్టి మీటింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. 2వ తారీఖున ఆయన వస్తున్నాడు. ఆయనకి మరి తెలుసు కదా, ఆయనకు కూడా తెలుసు. ఒకసారి మట్టి నీళ్లు ఇచ్చినటువంటి సందర్భం మనకు తెలుసు. మళ్ళీ వచ్చి ఇప్పుడు ఏం చేస్తాడో తెలుసు. ఇవన్నీ కాదు, ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రక్కదారి పట్టించడానికి రైతాంగ సమస్యలు పక్కదారి పట్టిస్తా ఉన్నారు. ఇది తప్పుడు సంకేతం పోతా ఉంది. రాబోయే రోజుల్లో రైతాంగం ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ప్రజాస్వామ్య విలువలు తుంగలో తొక్కుతున్నారు. రైతాంగం కన్నీటిని తుడవండి, రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, తిరువూరు నియోజకవర్గ రైతాంగం తరఫున నేను డిమాండ్ చేస్తాను.